అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? Mister Arrogant Mrs Innocent episode 36. Dev, ఇది లెక్కలోకి రాదు అని అంటున్న అపర్ణ పెదాలు మ్యూట్ అయిపోయాయి దేవ్ బాబు ముద్దు దెబ్బకి. అలా ముద్దుతో మొదలై హద్దులు లేకుండా మళ్ళీ ఒకరిలో ఒకరు కలిసిపోయారు మన love బర్డ్స్. ఒక 2 గంటల తర్వాత చిరుకోపంగా దేవ్ వైపు చూస్తూ, అసలు సిగ్గు లేకుండా పోతుంది నీకు అంది దేవ్ వైపు కాకుండా ఎటో చూస్తూ. మరి నువ్వు ఇంత అందంగా ఉన్నావు, ఏం చేయని చెప్పు అడిగాడు దేవ్ అల్లరిగా. బాబోయ్ పో దేవ్, నీతో మాట్లాడటం చాలా కష్టం అంది అపర్ణ. మాట్లాడడం నాకు కూడా కష్టంగానే ఉంది, అందుకే ఇంకో రౌండ్ వేసుకుందామా అడిగాడు చిలిపిగా. దేవ్ని కొడుతూ, నీకు స్టామినా ఉందేమో, నాకు మాత్రం అస్సలు లేదు. నైట్ నుంచి ఫుల్గా ఆకలి వేస్తుంది. అయినా నిన్న నైట్ నేను క్యాండిల్ లైట్ డిన్నర్ అరేంజ్ చేసుకున్నాను తెలుసా, మొత్తం స్పాయిల్ చేసేసావు అంది అపర్ణ కంప్లైంట్ ఇస్తున్నట్టుగా. అవునా బేబీ, ఏం పర్లేదులే, ఈరోజు అరేంజ్ చేసుకుందాం అన్నాడు దేవ్. ముందు టిఫిన్ సంగతి చూడండి సార్ అని చెప్పి బెడ్షీట్ చుట్టుకొని వాష్రూమ్లోకి వెళ్ళిపోయింది. దేవ్ కొంచెం సేపు బెడ్ మీదే దొండ్రి ఆ తర్వాత ఫుడ్ ఆర్డర్ పెట్టేసి అపర్ణ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు. లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిన అపర్ణకి తన టవల్ తప్ప ఇంకేం కనిపించలేదు. వామ్మో, ఇప్పుడు దేవ్ ముందుకు ఇలా వెళ్తే ఇంకేమైనా ఉందా అమ్మో అనుకుని స్నానం చేసేసి డోర్ ఓపెన్ చేసింది అపర్ణ. ఆ సౌండ్కి వాష్రూమ్ వైపు చూసిన దేవ్కి తల మాత్రమే బయటపెట్టి తననే చూస్తున్న అపర్ణ కనిపించింది. ఏమైంది బేబీ అడిగాడు నవ్వు ఆపుకుంటూ. దేవ్ నా డ్రెస్ ఇవ్వరా అడిగింది అపర్ణ. అపర్ణని కొంచెం సేపు ఏడిపిద్దాం అనుకున్నాడు దేవ్. కానీ అప్పుడే దేవ్ మొబైల్ రింగ్ అవ్వడంతో వచ్చి వేసుకో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి బాల్కనీ వైపు వెళ్ళాడు. అపర్ణ రూమ్లోకి వెళ్ళి తన డ్రెస్ తీసుకుని అక్కడి నుంచి డ్రెస్సింగ్ రూమ్ వైపు నడిచింది. అపర్ణ రెడీ అయి బయటికి వచ్చేసరికి డోర్ బెల్ మోగడంతో వెళ్ళి ఓపెన్ చేసింది అపర్ణ. అక్కడ అపర్ణకి రూమ్ బాయ్ కనిపించాడు టిఫిన్ పట్టుకొని. ఆ టిఫిన్ పట్టుకొని ఆ అబ్బాయిని పంపించేసింది అపర్ణ. అప్పుడే అక్షర నుంచి కాల్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసి, హాయ్ అక్కి, గుడ్ మార్నింగ్ నవ్వుతూ విష్ చేసింది అపర్ణ. గుడ్ ఆఫ్టర్నూన్ వదిన గారు నవ్వుతూ చెప్పింది అక్షర. ఇది ఆఫ్టర్నూనా అనుకొని టైం చూసింది. అప్పటికే 1:30 అని ఉండడంతో తల కొట్టుకుని సారీ సారీ గుడ్ ఆఫ్టర్నూన్ అంది అపర్ణ.
ఆఫ్టర్నూన్ మార్నింగ్లా కనిపిస్తుంది అంటే నైట్ అంతా అంటూ మాట్లాడుతున్న అక్కినేని ఆపేస్తూ, బాబోయ్ అన్నా చెల్లెలిద్దరూ సరిపోయారు, సిగ్గులేదు ఇద్దరికి అంది అపర్ణ బ్లష్ అవుతూ. వదిన కొన్ని కొన్ని దగ్గర సిగ్గుపడితే అస్సలు పనవ్వదు అంది అక్కి. దేవుడా, మా అన్నయ్య ఎలా భరిస్తున్నాడో ఏంటో నిన్ను అంది అపర్ణ. అలవాటైపోయిందిలే వదిన మీ అన్నయ్యకి నాతో, ఇంకొన్ని డేస్ ఆగితే నీకు కూడా అలవాటైపోతుందిలే మా అన్నయ్యతో అంది అక్షర అల్లరిగా నవ్వుతూ. శివ శివ అంది అపర్ణ నవ్వు ఆపుకుంటూ. ఇంకేంటి మరి విశేషాలు? ఏముంది, నైట్ నుంచి ఏం లేదు, కడుపులో ఎలుకలకి బదులు డైనోసార్లు పరిగెడుతున్నాయి అంది అపర్ణ. తినలేదా ఇంకా అడిగింది అక్షర నవ్వుతూ. లేదు, ఇప్పుడే టిఫిన్ వచ్చింది, నువ్వు కాల్ చేసావు. అవునా, సరే అయితే తిన్నాక కాల్ చేయి అని చెప్పి కాల్ కట్ చేసింది అక్షర. దేవ్ కోసం చూసింది అపర్ణ. అక్కడ బాల్కనీలో ఎవరితోనో చాలా కోపంగా మాట్లాడుతూ ఉన్నాడు దేవ్. దేవ్ వాయిస్లో చాలా చేంజ్ కనిపిస్తూ ఉంటే ఆ వాయిస్కే భయం పుడుతుంది అపర్ణకి. ఒక 5 మినిట్స్కి కాల్ కట్ చేసి రూమ్లోకి వచ్చాడు దేవ్. అక్కడ బుగ్గల కింద చేతులు పెట్టుకుని చూస్తూ ఉన్న అపర్ణని చూసి తన దగ్గరికి వచ్చి, ఏంటే ఆకలి రోకలి అని గోల్ చేసావు, మరి టిఫిన్ చల్లారిపోతుంది కదా, తినొచ్చుగా అడిగాడు దేవ్. మీకోసమే వెయిట్ చేస్తున్నా సార్ అంది అపర్ణ. ఆగైతే 5 మినిట్స్ అని చెప్పి ఫాస్ట్గా ఫ్రెష్ అయి వచ్చేశాడు దేవ్. అప్పటికే అపర్ణ నీరసంగా మొహం పెట్టి ఉండడంతో నవ్వుకొని అపర్ణని తన వడిలో కూర్చోబెట్టుకొని అపర్ణకి తినిపిస్తూ తను కూడా తింటూ ఉన్నాడు దేవ్. దేవ్ తినిపిస్తూ ఉంటే హాయిగా తినేసింది పాప. దేవ్ అపర్ణ వైపు చూస్తూ, ఎక్కడికైనా వెళ్దామా అడిగాడు దేవ్. హా వెళ్దాం అంది అపర్ణ. అయితే త్వరగా రెడీ అవ్వు, నేను ఒక అరగంటలో వచ్చేస్తా అని చెప్పి బయటికి అడుగులు వేస్తూ ఉన్నాడు. దేవ్ ఎక్కడికి అడిగింది అపర్ణ. నువ్వు రెడీ అవ్వు ఫస్ట్, లేదంటే నా మూడ్ చేంజ్ అయితే మళ్ళీ బెడ్కి లాక్ అవుతావు, ఏంటి పర్లేదా అడిగాడు దేవ్ ఇంటెన్స్ లుక్స్తో అపర్ణని చూస్తూ. అమ్మో వద్దులే దేవ్, నేను రెడీ అవుతా, మీరు వెళ్ళి ఫాస్ట్గా వచ్చేయండి అంది అపర్ణ. దేవ్ నవ్వుకొని, తిన్నగా చెప్తే మీ ఆడాళ్ళు వినరే అనుకొని అక్కడి నుంచి కార్లో స్టార్ట్ అయ్యాడు ఒక ప్లేస్కి. వీళ్ళ రిసార్ట్కి దగ్గరలోనే చిన్న అడవి లాంటి ఏరియాలో ఒక వ్యక్తిని మోకాళ్ళ మీద కూర్చోబెట్టి చుట్టూ గన్స్తో ఉంచారు.
దేవ్ కార్ దిగుతూనే తన రివాల్వర్ లోడ్ చేసుకుని కోపంగా చూస్తూ ఉన్నాడు వాడి వైపు. ఎరా, నా గురించి తెలిసే నా ఫొటోస్ తీయడానికి వచ్చావా అని చెప్పి అక్కడే ముళ్ళ చెట్టు ఉంటే వాడి ఫేస్ని తీసుకుని వెళ్ళి ఆ చెట్టుకి గుచ్చేశాడు. వాడు నొప్పితో అమ్మా అని అరుస్తూ ఉన్నాడు. కానీ అక్కడ వాడి ఆర్తనాదాలు పట్టించుకునే నాథుడే లేడు. ఎరా, నా ఫొటోస్, నా భార్య ఫొటోస్ తీస్తున్నావు అని మళ్ళీ ఆ చెట్టు నుంచి వాడి ఫేస్ని బలవంతంగా బయటికి లాగి మళ్ళీ గుచ్చేశాడు దేవ్. దేవ్ని చూస్తున్న ఒక్కొక్కరికి వెన్నులో వణుకు పుడుతుంది. రేయ్, వీడెవడు, ఎవడు పంపితే ఇలా చేస్తున్నాడు, ఇలా అన్ని అన్ని డీటెయిల్స్ నాకు కావాలి, అండ్ నెక్స్ట్ బాడీ ఏం చేయాలో తెలుసు కదా అని చెప్పి వాడిని చూసి తన రివాల్వర్లో ఉన్న బుల్లెట్స్ అన్నీ వాడి బాడీలోకి దింపేసి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు దేవ్ తిరిగి రిసార్ట్కి. దేవ్ తిరిగి రిసార్ట్కి వచ్చేశాడు. కార్ పార్కింగ్ లాట్లో పార్క్ చేసి తన రూమ్ వైపు నడుస్తూ వెళ్తున్నాడు. రూమ్ డోర్ నాక్ చేశాడు. అపర్ణ వచ్చి డోర్ ఓపెన్ చేసింది. అప్పటి వరకు ఉన్న కోపం, సీరియస్నెస్ అన్నీ ఎగిరిపోయాయి అగస్త్య దేవ్ గారికి. అపర్ణని చూసిన దేవ్ మాత్రం అలానే ఫ్రీజ్ అయిపోయాడు. Sea green colour transparent sari, దానికి తగ్గట్టు సిల్వర్ కలర్ బ్లౌజ్, మెడలో సింపుల్ ముత్యాల లాంగ్ చైన్, చెవులకి చిన్న చిన్న ముత్యాల ఇయరింగ్స్, నడుముకి కూడా సింగిల్ పొర ముత్యాల హిప్ చైన్ తో టాప్ హీరోయిన్స్ని తలదన్నేలా ఉన్న అపర్ణాని చూస్తూ ఉంటే మైండ్ బ్లాంక్ అయిపోతుంది దేవ్కి. దేవ్ చూపులు తెలుస్తూ ఉంటే సిగ్గుతో తల వాల్చేసి దేవ్ లోపలికి రావడానికి వే ఇస్తూ సైడ్కి తప్పుకుంది అపర్ణ. అపర్ణాని చూస్తూ ఒక్కో అడుగు లోపలికి వేశాడు దేవ్. దేవ్ చూపులకి తాళలేక, దేవ్ ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి, బయటికి వెళ్దాం అంది అపర్ణ. దేవ్ లోపలికి వచ్చేసి డోర్ని లాక్ చేసి అపర్ణాని తన మీదకి లాక్కున్నాడు. దేవ్ ఏం చేస్తున్నారు అడిగింది అపర్ణ వణికే స్వరంతో. బయటకు ఎక్కడికి వద్దే, ఇక్కడే ఉండిపోతాం అన్నాడు దేవ్ అపర్ణ చెవిలో హస్కీగా. దేవ్ నువ్వు మరీ అల్లరి వాడివైపోతున్నావు అంది అపర్ణ. మరేం చేయను, నిన్నెవరు ఇంత అందంగా రెడీ అవ్వమని చెప్పారు అడిగాడు దేవ్ అపర్ణ బేబీ హెయిర్ని చెవి వెనక్కి పెడుతూ. అబ్బా ప్లీజ్ దేవ్, ముందు నువ్వు వెళ్ళు, ఇప్పుడు సార్ ఖర్చు చేసే పనికి నాకు అస్సలు ఓపిక లేదు, బయటికి వెళ్దాం దేవ్ అడిగింది అపర్ణ క్యూట్గా. సరే అయితే నైట్కి మళ్ళీ నాకు ఓపిక లేదు, నొప్పులు గొప్పులు అంటే నాకు అవ్వదు, ముందే చెప్తున్నా, నైట్ నా పని అన్నాడు దేవ్ అపర్ణ నడుముని ప్రెస్ చేస్తూ.
సరే బాబు ముందు వెళ్ళు అంది దేవ్ని వాష్రూమ్లోకి నెడుతూ. దేవ్ మాత్రం తెలివిగా వెళ్తూ వెళ్తూ అపర్ణాని కూడా వాష్రూమ్లోకి లాగేసి డోర్ వేసేశాడు. ఆఫ్టర్ 1 అవర్ దేవ్నే కోపంగా చూస్తూ టవల్ చుట్టుకొని ఉంది అపర్ణ. దేవ్ మాత్రం కొంటెగా చూస్తూ ఉన్నాడు అపర్ణ వైపు. అసలు టైం చూసావా, పో నైట్కి నా వంటి మీద చేయి వేస్తే చంపేస్తా అంది అపర్ణ వేలు పెట్టి బెదిరిస్తూ. అవునా, అంత సీనుందా నీకు, నిజం చెప్పు అన్నాడు దేవ్ అపర్ణని తన మీదకి లాక్కొని. బాబోయ్ దేవ్, ఏంటి నువ్వు అసలు అంది అపర్ణ దేవ్ ఎదలో మొహం దాచుకని. ఓయ్ ఎందుకే ఇలా సిగ్గుపడుతున్నా, ఇలా పడే నాకు ఇంకా మూడు తెప్పిస్తున్నా అన్నాడు దేవ్ హస్కీగా. దేవ్ అంటూ దేవ్ని కొడుతూ ఉంది అపర్ణ. ఓయ్ డార్లింగ్ ఫాస్ట్గా రెడీ అవ్వు అన్నాడు దేవ్ అపర్ణ చెవిలో. ఎందుకు, మళ్ళీ వాష్రూమ్లోకి తీసుకొని వెళ్ళడానికా లేదంటే బెడ్ మీద లాక్ చేయడానికా అడిగింది అపర్ణ మూతి తిప్పుతూ. ఆ తిప్పుతున్న మూతి మీద ఒక చిన్న ముద్దిచ్చి, లేదులే ఈసారి పక్కా బయటికి వెళ్దాం అన్నాడు దేవ్. ప్రామిస్ అడిగింది అపర్ణ ఒక కనుబొమ్మ పైకి ఎత్తి. ప్రామిస్ అన్నాడు దేవ్ సైడ్ స్మైల్ ఇస్తూ. ఇగో ఆ నవ్వు చూస్తూ ఉంటేనే భయం వేస్తుంది నాకు, నేనేం రెడీ అవ్వను అంది అపర్ణ. అవునా, సరే అయితే నేను నా పని చేసుకుంటాను అన్నాడు దేవ్ అపర్ణని బెడ్ మీదకి తోస్తూ. అమ్మో మళ్ళీ అంటే నా వల్ల కాదు బాబు, నువ్వు బయటకు వెళ్ళు, నేను రెడీ అవుతా అంది అపర్ణ. ఎందుకు, నేను ఇక్కడే ఉంటా, నువ్వు రెడీ అవ్వు అన్నాడు దేవ్. సరే అయితే నేను వెళ్ళి డ్రెస్సింగ్ రూమ్లో మార్చుకుంటాను అంది అపర్ణ తన డ్రెస్ తీసుకొని. అది విన్న దేవ్ ఫేస్లో ఒక చిన్న సైడ్ స్మైల్ వచ్చింది. అపర్ణ ఏమో దేవ్ని అబ్జర్వ్ చేయకుండా అక్కడికి వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తూ ఉంటే అది ఎంతకీ ఓపెన్ కావడం లేదు. ఏంటిది ఓపెన్ అవ్వడం లేదు అనుకుని డౌట్గా దేవ్ వైపు చూసింది. అక్కడ బెడ్ మీద ఒక సైడ్కి పడుకొని అపర్ణనే చూస్తూ కళ్ళెగరేశాడు. దేవ్ ఇది టూ మచ్ అంది అపర్ణ. నువ్వు డ్రెస్ చేంజ్ చేసుకో బంగారం, నేనేం చేయను అని చెప్తున్నాను కదా అన్నాడు దేవ్. అరే కళ్ళు మూసుకో దేవ్ అంది అపర్ణ. ఎందుకు, ఇంకా చూడని అందాలు ఏమైనా బ్యాలెన్స్ ఉన్నాయా అడిగాడు ఆతృతగా. ఆ చంపకు దేవ్ ప్లీజ్ అడిగింది అపర్ణ క్యూట్గా ఫేస్ పెట్టి. ఇక తనని మరీ ఏడిపించడం నచ్చక డ్రెస్సింగ్ రూమ్ కీస్ ఇచ్చాడు దేవ్. దేవ్ బుగ్గ మీద ముద్దు పెట్టి తను రియాక్ట్ అయ్యేలోపే అక్కడి నుంచి పారిపోయింది. దేవ్ కూడా నవ్వుకొని అక్కడి నుంచి రెడీ అవ్వడానికి తన బట్టల దగ్గరికి వెళ్ళాడు. ఒక అరగంటకి ఇద్దరూ రెడీ అయ్యి స్టార్ట్ అయ్యారు కారులో. ఎక్కడికి వెళ్దాం అడిగాడు దేవ్ అపర్ణాని చూస్తూ.
ఇక్కడ హిడింబిదేవి దేవాలయం ఉంది అంట కదా, అక్కడికి తీసుకుని వెళ్ళు దేవ్ అడిగింది అపర్ణ. అపర్ణ వైపు వింత ఎక్స్ప్రెషన్ ఇచ్చాడు దేవ్. ఏమైంది దేవ్, నీకు రూట్ తెలీదా అడిగింది అపర్ణ. ఎవడైనా మొగుడుతో అంటే ఏ రొమాంటిక్ ప్లేసో చెప్తారు, గుళ్ళు గోపురాలు కాదు. అది కూడా మనం వచ్చింది హనీమూన్కి అన్నాడు దేవ్. తీసుకొని వెళ్ళు దేవ్ అని గారంగా అడిగింది అపర్ణ. సరేలే అని చెప్పి కార్ అటువైపు పోనిచ్చాడు. ఒక అరగంటకి ఆ గుడికి చేరుకున్నారు ఇద్దరు. గుడిని చూస్తూ చాలా thanks Dev, thank you so much నవ్వుతూ గుడి లోపలికి వెళ్ళింది అపర్ణ. అపర్ణ నవ్వునే చూస్తూ మైమర్చిపోయి చూస్తూ ఉన్నాడు దేవ్. అపర్ణ ముందుకి అడుగులు వేస్తూ దేవ్ వైపు చూసేసరికి తనని చూస్తూ కార్ డోర్కి ఆనుకొని ఉన్నాడు దేవ్. దేవ్ వైపు వెళ్తూ వెళ్తూ పక్కకి చూసిన అపర్ణకి అక్కడ ముగ్గురు అమ్మాయిలు సొల్లు కార్చుకుంటూ దేవ్నే తినేసేలా చూస్తూ కనిపించారు. అది చూడగానే ఒళ్ళు మండిపోయింది అపర్ణకి. దేవ్ వైపు కాకుండా అటువైపు అడుగులు వేస్తూ వెళ్తుంది అపర్ణ. ఇంకా అంది, ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.